ఇంటర్నెట్ వాడకం అనేది ఇప్పుడు ప్రతి సామాన్యుడికి అలవాటైపోయింది. ఏది లేకపోయినా ఉంటారు కానీ స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ లేకపోతే ఎవరు ఉండలేని పరిస్థితి వచ్చేసింది. నిజంగా ఒక రకంగా ఇది ఒక అతిపెద్ద డిసీజు, ఒక అతిపెద్ద జబ్బు అని చెప్పాలి. అలాగని చెప్పి ఇంటర్నెట్ లేకుండా సమాజం ముందుకెళ్లే పరిస్థితి లేదు, అంతగా అలవాటు పడిపోయాయి. అందుకే కొత్త కొత్త ఇంటర్నెట్లు, వేగంతో కూడుకున్న ఇంటర్నెట్లు కావాలని కోరుకుంటున్నారు. అందుకే ఎలన్ మస్క్ గారి ఇంటర్నెట్ వచ్చేస్తోంది, ఆల్రెడీ దాదాపుగా వచ్చేసిందట, అన్ని అనుమతులు కూడా పొందేసింది. ఇంకొక రెండు మూడు నెలల్లో మనకు అందుబాటులోకి వచ్చేస్తుంది. కాకపోతే ఇది వెరీ కాస్ట్లీ గురు అన్నట్టుగా ఉంది. నెలకి దాదాపు మూడు వేల రూపాయలు చెల్లించాలట. స్టార్ లింక్ దాని పేరు. ఆ స్టార్ లింక్ సేవల్ని మనం పొందాలి అనుకుంటే నెలకి మూడు వేల రూపాయలు చెల్లించాలి. అంతేకాదు ఒక రిసీవర్ కిట్ కూడా పొందాలి ఆ ప్రతి కనెక్షన్కి. ఆ కిట్ కాస్ట్ వచ్చి ధర వచ్చి ముప్పై మూడు వేలట. ముప్పై మూడు వేల రూపాయలు కట్టాల్సి వస్తుంది. స్టార్ లింక్ సేవలు పన్నెండు నెలల్లోగా ప్రారంభమయ్యే అవకాశం ఉంది. టెలికమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ నుంచి సాట్కామ్ సేవలకు అవసరమైన లైసెన్స్ను కూడా ఈ నెల ఆరున స్టార్లింక్ దక్కించుకుంది. ఇంతకుముందే భారతీయ ఎయిర్టెల్కి చెందిన వన్వెబ్, రిలయన్స్ జియోకు చెందిన శాటిలైట్ విభాగానికి అనుమతులు లభించాయి. అంటే మన దేశంలో ఈ సేవలు అందించేందుకు మొత్తం మూడు సంస్థలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. నెలకు మూడు వేల రూపాయలు, కిట్ కోసం ముప్పై మూడు వేల రూపాయలు వసూలు చేస్తూ బంగ్లాదేశ్లో ఇప్పటికే స్టార్లింక్ తన సేవలను ప్రారంభించింది. జపాన్, మలేషియా, ఇండోనేషియా, ఫిలిప్పీన్, భూటాన్లలోనూ కార్యకలాపాలు నిర్వహిస్తోంది. రెసిడెన్షియల్ లైట్ కింద ఈ ప్రాంతాలకు దాదాపుగా నెలకి రెండు వేల ఆరు వందల నుంచి మూడు వేలు పథకాలతో నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయల రుసుముతో స్టాండర్డ్ పథకాలను అయితే అందిస్తుంది. ఇంకా వేగంగా ఉండాలి, ఇంటర్నెట్ ఎక్కడా బఫరింగ్ రాకూడదు, డబ్బులైనా పర్లేదు అనుకుంటే అందరూ స్టార్ లింక్ వెళ్తారు. లేదు ఇప్పుడు లోకల్గా మనకి ఎక్కడికక్కడ రకరకాల బ్రాండ్లు అయితే ఉన్నాయి, వాటితో ప్రస్తుతం వెళ్తుంది, జీవనం వెళ్తుంది. కాకపోతే మనకి కొత్త ఒక వింత పాతక రోత కాబట్టి ఇప్పుడు చూడండి, మొన్నటి వరకు సైకిల్ వాడారు, పెట్రోల్ వెహికల్స్ వాడారు, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వచ్చేసరికి అందరూ కూడా ఉన్న వాటిని అమ్మేసి ఎలక్ట్రికల్ వైపు వెళ్ళిపోతున్నారు. అది ఓకే, ఖర్చు తగ్గుతుందని ఆలోచిస్తారు. అలాగే ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు, ఐఫోన్లు, రకరకాల ఫోన్లు, దానికి తోడు డైలీ ఇంటర్నెట్ ఉండాలి అనే ఒకళ్ళు, ఇంటర్నెట్ ఇంతకుముందు ఓన్లీ ఫోన్ కాల్స్ ఉంటే చాలు అనుకునేవాళ్ళు. ఇప్పుడు ఫోన్ కాల్తో పాటు వన్ జీబీ డాటా కావాలి, టూ జీబీ, లేకపోతే లేదు మాకు ఫైవ్ జీబీ ఉండాలి రోజుకి సరిపోవట్లేదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. అంతలా అలవాటు అయిపోయినప్పుడు స్టార్ లింక్లు ఏంటి, భవిష్యత్తులో ఏ లింకులైనా వస్తాయి. మూడు వేలు కాదు, ఎంత కట్టడానికైనా మన వాళ్ళు రెడీగా ఉంటారేమో.